Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా అల్లుడు బర్త్డే అయితే ఉందన్నమాట. సో బర్త్డేకి అయితే వెళ్తున్నాము, పక్క గల్లీనే. కాకపోతే ఫుల్ వర్షం అండి, అసలు తగ్గట్లేదు. కాకపోతే ఇంకా తప్పదు కదా వెళ్ళాలని చెప్పి అంబ్రిల్లాస్ తీసుకుని మరీ వెళ్తున్నాము. నేను మా భవ్య ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో వీళ్ళైతే రెడీగా కూర్చొని ఉన్నారు, మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట, రాలేదని చెప్పి. సో ఎట్టకేలకైతే వచ్చేసాము. పక్క స్ట్రీటే కాబట్టి తొందరగానే వెళ్ళిపోయాము. వాడేనండి బర్త్డే బాయ్. హడావుడి చేసేస్తున్నాడు ఇల్లంతా, అసలు మామూలుగా లేదు హంగామా అయితే. ఫ్రెండ్స్ అందరినీ పిలిపించుకున్నాడు, వాడి కేక్ వాడే తెచ్చి సెట్ చేసేసుకుంటున్నాడు అనమాట. సో వర్షం వచ్చింది కదా, చాలా హడావుడిగా ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారంట. ఎయిట్ థర్టీ దాటిపోయింది, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి వాడు తొందర తొందరగా కేక్ తెచ్చి రెడీగా కూర్చున్నాడు అనమాట. సో కేక్ అయితే వచ్చేసింది. మా రోహిత్కి ఇంకా ఎప్పుడెప్పుడు కట్ చేసేద్దామా అని మా రోహిత్ రెడీగా ఉన్నాడండి. సో వీడిది వచ్చేసి ఈ మంత్ బర్త్డే, మా జానుది వచ్చేసి నెక్స్ట్ మంత్ బర్త్డే ఉంది. సో ఇంక ఇప్పటి నుంచి అందరూ ఈ బర్త్డేస్ కంటిన్యూ ఉన్నాయండి. సో అలా మా రోహిత్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు కేక్ కట్ చేయడానికి. ఎయిట్ ఇయర్స్ వస్తాయన్నమాట, సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అనమాట. తిను మా మరుదులు వాళ్ళ అమ్మ. సో అలా బర్త్డేకి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ వీడి పెద్దోడు వెంకటేష్ వీడి పేరు. సో వీడు వచ్చేసి సెవెంత్ క్లాస్ అనమాట. సో అలా మా బర్త్డే భవ్యది ఈ మంత్ అయిపోయింది సెప్టెంబరు. నెక్స్ట్ మంత్ మా జానుది, అదే మంత్లో మళ్ళీ మా వెంకట్ గారిది ఉంది. అట్లా అందరి బర్త్డేస్ కంటిన్యూ వస్తున్నాయండి. అలాగే ఫెస్టివల్ కూడా ఉంది, దసరా ఫెస్టివల్. అలా హంగామాగా ఉందన్నమాట ఈ మంత్ మొత్తము. సో అలా అందరూ వచ్చేసారు. కేక్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాడు మా రోహిత్. చాలా ఇష్టం అండి వాడికి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఫ్రెండ్స్ తోటి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
So అలా మా వాడైతే కేక్ కట్ చేసేసి వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి అయితే తినిపించేస్తున్నాడు అనమాట. సో యాక్చువల్గా లాస్ట్ ఇయర్ చాలామంది ఫ్రెండ్స్ వచ్చారండి. ఇప్పుడు వర్షం వచ్చింది కదా, సో అందుకోసమే తక్కువ మంది అయితే వచ్చారు. చాలా పెద్ద వర్షం అండి. వన్ వీక్ నుంచి కంటిన్యూ ఈవినింగ్ అయితే అసలు వర్షం అనేది తగ్గట్లేదు, మార్నింగ్ వరకు అలాగే పడుతూనే ఉందన్నమాట. సో అందుకోసం అందరు వర్షానికి చాలా వరకు రాలేదు. సో ఇంకా చిన్నగా పక్కనున్న ఫ్రెండ్స్ కింద వాళ్ళు అందరు కలిసి ఒక టెన్ మెంబర్స్ అయితే వచ్చారనమాట. సో మా తమ్ముడు లోపల ఉన్నాడు, పిలుస్తున్నారు వాడికి కేక్ తినిపించమని చెప్పి. సో అలా మా చిన్నవాడికి అయితే కేక్ తినిపించేస్తుంది వాళ్ళ అమ్మ వచ్చేసి. సో అలా ప్రతి ఒక్కరు వాడికి బర్త్డే విషెస్ అయితే చెప్తున్నారనమాట. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ ఫ్రెండ్స్, మేము అలా అందరూ వచ్చేసారండి.
సో మా భవ్య చూసారా వెనకాల నుంచోనుంది. అసలు రానే రాదండి, రావే అంటే బలవంతంగా వచ్చిందనమాట. సో అలా మా జాను అయితే లేదండి. మా జాను చెప్పాను కదా వాళ్ళది స్కూల్కి సంబంధించి ప్రోగ్రామ్ ఉందని చెప్పి. సో తను నెక్స్ట్ డే ఈవినింగ్ వస్తుంది అనమాట. మా జానుగాడు మిస్ అయింది బర్త్డేకి. అదే చెప్తుంది ఫోన్లో, నేను ఈసారి మిస్ అయిపోయాను బర్త్డేకి అని చెప్పి. సో చూసారా మా వాడు కోతండి, అసలు ఖాళీగా ఉండడు. స్పెట్స్ పెట్టుకోవడము హడావుడి చేసేస్తూ ఉంటాడు మా వాడు రోహిత్ గాడైతే. సో అలా బర్త్డే అయితే ఇలా జరిగిపోయిందండి మా రోహిత్ది. అలా ప్రతి ఒక్కరి బర్త్డేస్ అయితే మేము బాగానే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో వాళ్ళ అమ్మ అంటే వాడికి చాలా ఇష్టం అండి మా రోహిత్ గాడికి. సో వీళ్ళందరూ వచ్చేసి పక్కన టెనెంట్స్ అలా అందరూ వచ్చేసి వన్ బై వన్ వాడికి కేక్ అయితే తినిపించేస్తున్నారనమాట. సో అలా మా రోహిత్కి అయితే ఎంజాయ్ మామూలుగా లేదండి. ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తున్నాడు అనమాట. కేక్ పెట్టండి నాకు వచ్చి కేక్ కట్ చేసి అందరు నాకు తినిపించండి అని చెప్పి వాడే పిలుచుకుంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ వన్ బై వన్. సో అలా అందరూ వచ్చేసి వాడికి కేక్ తినిపిస్తూ ఉన్నారు. ఈ బుడ్డోడు చూసారా, వీడిని పిలుస్తున్నాడు ఫస్ట్, నువ్వు రారా కేక్ తినిపించు అని చెప్పి. వాడికి ఫస్ట్ వాడే తినిపించాలంట కేకు. సో వాడిని పిలిపించి వాడితో కట్ చేయించి తినిపిస్తున్నాడు. యాక్చువల్గా వీడిది లెఫ్ట్ హ్యాండ్ అండి, ప్రతిదీ వాడు లెఫ్ట్ హ్యాండ్తోనే చేస్తాడు. అసలు కుడి చేయి అనేది వాడు యూజ్ చేయడండి. చూసారా కేక్ తినిపించడం కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే తినిపిస్తున్నాడు వాడు. మరి కొంతమందికి ఎందుకో అలా లెఫ్ట్ హ్యాండ్ అట్లా అలవాటు అయిపోతుంది చిన్నప్పటి నుంచి. చూసారా వాళ్ళ ప్రేమ ఎట్లుందో, వాళ్ళ ఫ్రెండ్షిప్ అసలు మామూలుగా లేదు కదండి. సో వాడు తినిపించాకే అందరు తినిపించాలంట మిగిలిన వాళ్ళందరూ. సో అలా వన్ బై వన్ అందరినీ పిలుస్తున్నాడు, రండ్రా కేక్ తినిపించండి నాకని చెప్పి. కానీ పిల్లలది హడావుడి అలాగే ఉంటుందండి, చాలా హంగామా చేసేస్తుంటారు. పెద్ద అయ్యాక ఇంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ చిన్నప్పుడు మాత్రం చాలా హంగామా అయితే ఉంటుందన్నమాట పిల్లలది. అందులో మా రోహిత్ అయితే ఇంకా ఎక్కువ అనమాట. అలా ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు అనమాట, ఇలా కట్ చేసి పెట్టండి నాకు అందరు తినిపించండి అని చెప్పి. సో అలా మా రోహిత్ అయితే బర్త్డేని అయితే చాలా బాగానే సెలబ్రేట్ చేసేసుకుంటున్నాడు. అలాగే ఇంకా దసరా స్టార్ట్ అయిన డేనే వాడిది బర్త్డే అనమాట, మండే రోజు. సో ఇంకా దసరా అంటే తెలుసు కదండి, హడి హడావుడి మామూలుగా ఉండదు మా గల్లీలో అయితే, అసలు చాలా గ్రాండ్గా చేస్తారనమాట. మీకు అది కూడా ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తాను, లాస్ట్ ఇయర్ కూడా పెట్టానన్నమాట. అసలు ఇంకా పెద్ద బతుకమ్మ రోజు అయితే చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. మాకు ఆల్రెడీ అమ్మవారిని కూడా పెట్టేశారనమాట మా గల్లీలో. పూజలు కూడా ఇంకా ఈ రో ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోతాయి. చాలా బాగా గ్రాండ్గా అయితే పూజలు అయితే చేస్తారు ఎవ్రీడే నైన్ డేస్. ఈసారి లెవెన్ డేస్ వచ్చాయంట. సో చూడాలన్నమాట పూజా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయని. అలాగే ఇంకొకటి మా గల్లీలో కూడా ఈసారి ఈ ఈ సండే వచ్చేసి చాలా గ్రాండ్గా హోమం అయితే చేస్తున్నారు, చండీ హోమం వచ్చేసి. ఆ చండీ హోమం అయితే అసలు ఇంకా మీకు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అది మీకు ఖచ్చితంగా కూడా వీడియో పోస్ట్ చేస్తాను. తినొచ్చేసి మా పెద్దమ్మ అండి. ఎవ్రీ ఇయర్ ఏంటో అన్ఎక్స్పెక్టెడ్గా మా బర్త్డేస్కి తిని అటెండ్ అవుతూ ఉంటుందన్నమాట మా పెద్దమ్మ. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వీడి బర్త్డేకి వచ్చింది. సో తను ఆంధ్రాలో ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా తను ఊరు వెళ్ళిపోతుంది ఇంకా వన్ వీక్లో. సో వాడి బర్త్డేకి ఎప్పుడూ మిస్ అవ్వకుండా తను అటెండ్ అవుతూ ఉంటుందన్నమాట.
సో అలా అందరూ ఇంకా కేక్ తినిపించేస్తూ ఉన్నారు వన్ బై వన్. సో వీడొచ్చేసి ఆ బుడ్డోడు వాళ్ళ బ్రదర్ అనమాట. సో అలా కేక్ అందరూ తినిపించేస్తున్నారు. వాళ్ళ బ్రదర్ వచ్చేసి వెంకట్, వాడి మూతి కేక్ అవుతుందని చెప్పి వాళ్ళ తమ్ముడికి కర్చీఫ్ తీసుకొని కేక్ని తుడిచేస్తున్నాడు అనమాట. ఎంత ఫ్రే చూసారా ఎంత ప్రేమ తమ్ముడి మీద. అబ్బో నేను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు. చూసారా ఎంత ఇదిగా వాడికి మంచిగా తుడిచేస్తున్నాడు అనమాట. సో ఇంక ఇలా వన్ బై వన్ అందరూ వచ్చి వాళ్ళకి నచ్చినట్టుగా వాడికి గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారనమాట. సో వీడు వచ్చేసి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అంట పవను. సో వాడికి చెప్తున్నాడు, ఏంట్రా ఏం తీసుకొచ్చావు ఏంటని అడుగుతున్నాడు వాడిని. వాళ్ళకి అదొక యాంగ్జైటీ అనమాట, ఏం గిఫ్ట్లు వచ్చాయా, ఎవరేమి ఇస్తున్నారా అని చెప్పి. ఫస్ట్ పిల్లలు అదే చూస్తారు. సో అందుకోసమే మనం పిల్లలు బర్త్డేస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ అయితే తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో అలా అందరం కేక్ తినిపించేస్తాము. లాస్ట్లో మా భవ్యని రిక్వెస్ట్ చేస్తే వచ్చి కేక్ తినిపించేసింది. సో అలా మా అల్లుడి బర్త్డే అయితే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో ఇంకా మేము కూడా అక్కడ వాళ్ళు డిన్నర్ తీసుకొచ్చాడు మా బ్రదర్ బయట నుంచి. ఇంకా మా ఇద్దరికి అక్కడే తినేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఫుల్ వర్షం వస్తుంది, ఇంకా మళ్ళీ పెరిగిపోతుంది అని చెప్పేసి ఇంకా నైన్ ఫార్టీ టెన్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోయాము. మా పెద్దమ్మ ఇంకా మళ్ళీ ఎప్పుడు రాదు కదా మళ్ళీ వెళ్ళిపోతుందని చెప్పి అలా మెమొరీ లాగా వీడియో అయితే తీసుకున్నాం అనమాట. సో అలా అందరం కలిసి మా అల్లుడి బర్త్డేని అయితే సెలబ్రేషన్స్ అయితే చేసేసామండి. సో ఇలా మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.